Team India fast bowler Ishant Sharma రిటైర్మెంట్కి ready అయ్యాడు. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలకాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే సొంత గడ్డపై జరిగే బంగ్లాదేశ్ సిరీస్తో చివరి మ్యాచ్ ఆడాలని భావిస్తున్నట్లు సమాచారం. సెలెక్టర్లు చివరి అవకాశం ఇస్తే ఘనంగా కెరీర్ ముగించాలని ఇషాంత్ ఎదురు చూస్తున్నాడు. పలువురు యువ బౌలర్లు రావడంతో ఇషాంత్ జాతీయ జట్టుకు దూరమయ్యాడు. ఐపీఎల్తో పాటు దేశవాళీ క్రికెట్లో ఆడుతోన్న ఈ ఢిల్లీ పేసర్ చివరిగా రెండు వేల ఇరవై ఒకటిలో భారత్కు ప్రాతినిధ్యం వహించాడు. ప్రస్తుతం ఢిల్లీ ప్రీమియర్ లీగ్లోనూ యువ ఆటగాళ్లతో కలిసి పోటీ పడుతోన్న ఇషాంత్ యువ క్రికెటర్లకు కొన్ని సూచనలు అందించాడు. ప్రతి ప్లేయర్ తన సామర్థ్యంపై నమ్మకం ఉంచి కష్టపడాలని ఈ సీనియర్ పేసర్ సూచించాడు. పట్టుదలుంటే ఏ ఫార్మాట్లోనైనా రాణించగలమని ఇషాంత్ చెప్పుకొచ్చాడు. భారత్ తరపున ఇషాంత్ నూట ఐదు టెస్టులు, ఎనభై వన్డేలు, పద్నాలుగు టీ ట్వంటీలు ఆడాడు. టెస్టుల్లో మూడు వందల పదకొండు, వన్డేల్లో నూట పదిహేను, పొట్టి ఫార్మాట్లో ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. భారత్ సాధించిన ఎన్నో విజయాల్లో కీలక పాత్ర పోషించిన ఇషాంత్కు గౌరవ ముగింపు ఇవ్వాలని బీసీసీఐ భావిస్తే బంగ్లాదేశ్ లేదా న్యూజిలాండ్తో జరిగే టెస్ట్ సిరీస్లో అతన్ని ఎంపిక చేసే అవకాశం ఉంది. సర్జరీ చేయించుకుని కోలుకున్న షమి ఫిట్నెస్ సాధించకుంటే ఇషాంత్కు చివరి ఛాన్స్ దక్కొచ్చు.